చక్కగా ఏమిటి పార్క్ వచ్చాము, సూర్యోదయం కూడా అవుతోంది కాబట్టి అయిపోయింది, కనిపిస్తున్నాడు భగవానుడు. సరే, చాలా మంది అడుగుతూ ఉన్నారు, మీరు సూర్య నమస్కారాలు చేస్తే, సూర్య ఉపాసనలో ఉన్నారు కాబట్టి మీరు సూర్య నమస్కారాలు చేస్తే చూడాలి, నేర్చుకోవాలి అని అడుగుతున్నారు. చూపిస్తారా సార్?
తప్పకుండానమ్మా, చెయ్యాలి, చూపించాలి, తెలియాలి. అంటే సూర్యోపాసన అంటే భారతీయ భారతీయతలోనే, భారతీయులు అని గొప్పగా చెప్పుకునే దాంట్లోనే మనకి సూర్యుడిని ఫాలో అవుతారు. వీళ్ళందరూ సూర్య ఉపాసకులు, భారతీయులందరూ సూర్యోపాసకులే. ఎందుకంటే మనకి సూర్యోదయం, సూర్యాస్తమయం ఇవే ఉంటాయి. మిగతా కంట్రీస్లో పాపం సూర్యుడు కనపడని
అవును, కంట్రీస్ ఎన్నో ఉన్నాయి.
చాలా కంట్రీస్ ఉన్నాయి, వాళ్ళు ఎదురు చూస్తూ ఉంటారు. మన అదృష్టం మూడు వందల అరవై ఐదు రోజులు, అంటే వర్షాకాలం కూడా ఆయన ఉంటాడు, కానీ మబ్బులు ఉంటాయి, కానీ అప్పుడు కూడా మనం ఎదురు చూస్తూ ఉంటాం, కానీ మనకు కనిపిస్తూ ఉంటాడు.
అవును
ఆ చిరు వెలుగు అద్భుతంగా ఉంటుంది. అంటే మనిషి జీవితాల్లో మనకి వెలుగును నింపేవాడు సూర్యనారాయణ.
అవును సార్.
ప్రకృతి మొత్తం కూడా పరవశించిపోతూ ఉంటుంది. ఈ సమయంలో, సూర్యోదయ సమయంలో మనం సూర్య నమస్కారాలు చేయడం వల్ల అద్భుతమైనటువంటి ఎనర్జీ వస్తుంది ఆయనకి. మనకి మనం పన్నెండు నామాలు, మిత్ర రవి సూర్య భాను ఖగపోష హిరణ్య గర్భ మరీచి ఆదిత్య సవిత్ర అర్క భాస్కరభ్యో నమః. ఈ సూర్యోదయ సమయంలో వచ్చే కిరణాలు ఏవైతున్నాయో అవి మిత్ర. మిత్రుడు అంటే జిడ్డు.
జిడ్డ.
కొంతమంది ఫ్రెండ్స్ని నాకు జిడ్డులో పట్టుకున్నాడు అంటారు కదా, అంటే మీరు ఎంత పొమ్మన్నా మిమ్మల్ని పట్టుకుని వదలని మిత్రుడు ఎవరు?
సూర్యనారాయణ మూర్తి.
సూర్యనారాయణమూర్తి. అంటే మిత్రుడు జిడ్డు లాంటి వాడు, జిడ్డును కలిగించేవాడు. అంటే అది చాలా మంచిది. అంటే ఇప్పుడు మనకి ఆయిల్ వస్తుంది, అది జిడ్డే కదా. ఎక్కడి నుంచి వచ్చింది? ఈ సూర్య కిరణాలలో ఉన్నటువంటి ఆ జిడ్డు మట్టి ద్వారా భూమి లోపలికి వెళ్ళి ఆయిల్గా మారుతుంది. వేరుశనగలో ఆ జిడ్డు తయారవుతుంది, నువ్వులలో ఆ జిడ్డు తయారవుతుంది.
అవును అవును
దానికి కారణం మిత్రుడు, మిత్ర, మిత్రాయ నమః.
సూర్యనారాయణ మూర్తి. బా
రవి అంటే ఒక్కొక్క ఆ తత్వానికి ఆ పేరు పెట్టబడింది. ఆ పేరు పెట్టడం వల్ల తత్వం రాల, ఆ కిరణాలలో ఉన్నటువంటి తత్వమే మనం ఆ పేరుగా పిలుచుకుంటున్నాం. ఇక్కడ మిత్ర కిరణాలు జిడ్డును కలిగిస్తాయి.
రైట్ సార్.
మనిషి శరీరంలో మనకి ఎముకల మధ్య కార్టిలేజ్ ఏదైతే ఉందో అది జిడ్డుగా ఉంటుంది, వాక్యూమ్ కదా, అది మనకి మాయిశ్చర్ కదా.
రైట్ సార్. అవును సార్.
మనం ఒంటికి పై పై పూతలు పోస్తాం మాయిశ్చర్, కానీ ఈయన అద్భుతమైనటువంటి మాయిశ్చర్ని ఇస్తాడు. మనం ఏసీ రూమ్స్లో ఉండి తలుపులు వేసేసి ఇంట్లో ఉంటే ఎక్కడ వస్తుంది అది?
అవును సార్.
అందుకని సూర్యోదయ సమయంలో, అంటే సూర్యోదయానికి ముందే నిద్ర లేచి రెడీ అయిపోయి వాకింగ్ చేయటం, ప్రాణాయామం ఇలాంటివన్నీ చేస్తే మన శరీరానికి ఏదైతే చర్మానికి, స్కిన్ సిస్టానికి మాయిశ్చర్ కావాలో అది ఆయన అద్భుతంగా ఇస్తాడు.
రైట్. అద్భుతం సార్. సో ఒక్కొక్క నామానికి ఒక్కొక్క దాని అర్థము, అంతరార్థం అన్నీ ఉంటాయి, తత్వం.
అర్థం తత్వం తత్వం ఉంది. మిత్ర రవి, రవికి ఒక అర్థం. రవి అని ఎలా అంటాడు? మీరు ఎవరినైనా పొగుడుతారు, ఎప్పుడు పొగుడుతారు?
అదే ఆయన ఏదైనా గొప్ప పనులు చేస్తున్నా లేకపోతే
గొప్పవాడు కాబట్టి పొగిడారు. కానీ మీరు ఒక వ్యక్తిని పొగడాల్సి వచ్చినప్పుడు ఎందుకు పొగుడుతారు అంటే అవసరం ఉంది కాబట్టి ఆయనతో,
<laughs>
అంతేగా. ఒక వ్యక్తికి మనం భజన చేస్తున్నాం అంటే ఏంటి, అతనితో అవసరం ఉంది కాబట్టి పొగుడుతాం, అంతేగా.
అంతేనా? అంటే మనస్ఫూర్తిగా పొగడ్తలు కొన్ని ఉంటాయి కదా సార్.
అంటే అర్హత ఉండాలి, పొగిడించుకునే అర్హత ఉండాలి. ఏదైనా మంచి పని చేస్తే పొగుడుతాం. అలాగే లేదు మనకి ఏదైనా అతనితో అవసరం ఉంటే ఆ పనులు చేయించుకోవాలి కాబట్టి పొగుడుతాం.
అంతే అంటారా?
రెండే. ఇక్కడ పొగిడే అర్హత, పొగడ్తలను తీసుకునే అర్హత ఆయనకుంది. అర్హుడు, మన జీవితాల్లో వెలుగునిస్తున్నాడు, ఎన్నో ఘనకార్యాలు చేస్తున్నాడు.
అవును
ఎన్ని ఘనకార్యాలు,
అవును సార్,
ఎంతకన్నా ఈయనకన్నా పొగిడించుకునే అర్హత ఇంకెవరికి ఉంటుందమ్మా?
కరెక్ట్.
అది అంటే ఆ తత్వాన్ని బట్టి ఆయనలో ఉన్నట్టు గుణాలకి ఆ పేర్లు పదాలు ఇవ్వటం జరిగింది, అంతే తప్ప ఏదో ఊరికే మిత్ర, రవి, సూర్య, భాను, ఖగ ఇలాగేం పెట్టలే.
అద్భుతం సార్. ర్యాండమ్గా ఏం పెట్టింది కాదు. <chuckles> అర్థం.
ప్రతి దానికి అర్థం ఉంది, అద్భుతమైనటువంటి అర్థాలు ఉన్నాయి.
అద్భుతం సార్.
హిరణ్య గర్భుడు అంటే బంగారాన్నే గర్భంలో ధరించిన వాడు. బంగారం అయినటువంటి గర్భాన్ని, లోపల బంగారం ఉంది, బయట బంగారం ఉంది. ఆయన వల్లే భూమి లోపల బంగారం తయారవుతుంది. ప్రతి నామానికి అర్థం ఉంది. అదే సూర్యుడు.
అద్భుతం సార్.
ఇప్పటి వరకు అందరికీ తెలిసిన మర్చిపోయారు, ఎంత పెట్టలేరు. ఇప్పుడు అది ఆ అవేర్నెస్ పెరిగింది. సూర్య నమస్కారాలు కూడా చేయగలిగితే దేహం ఇలా స్లిమ్గా అందంగా ఉంటుంది ఎంత వయసు వచ్చినా.
<laughs> Right sir. ఇప్పుడు ఎలాగా ఎన్ని సెట్లు చేయాల్సి ఉంటుంది సార్ పర్ డే?
అంటే మిత్ర
మిత్రాకు ఒక సెట్ పన్నెండు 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 చేయాలి.
అంటే పన్నెండు పన్నెండు మనకి పన్నెండు సెట్లు, మనకి సంవత్సరానికి పన్నెండు నెలలు.
పన్నెండు నెలలు. ఎంత అంతరార్థాలో.
లింక్ అమ్మ చాలా ఉంది ఆయనలో.
<chuckles> అద్భుతం
సప్త ధాతువులకి, మన శరీరంలో ఉండే షట్ చక్రాలకి, పన్నెండుకి, పన్నెండు నెలలకి, ఇవన్నిటికి ఎంతో అవినాభావ సంబంధం ఉంది.
సో
సాధనగా చేసుకుంటూ వెళితే ఒక మంత్రాన్ని పట్టుకుని ఒక నెల పన్నెండు సెట్లు పన్నెండు అలా చేసుకుంటూ వెళ్ళిపోతే సంవత్సరం పూర్తవుతులోకి ఆ శరీరం వజ్రకాయం అయిపోతుంది.
మిత్రాన్ని పట్టుకొని ఒక నెల. అద్భుతం సార్. సో మీరైతే ఇప్పుడు ఒక సెట్ చూపిస్తారా సార్? పన్నెండు సార్లు ఎలా చేసుకోవాలి మంత్ర సహితంగా చెప్తారా?
మంత్రంతో చేద్దాం
అద్భుతం సార్. మరి చూద్దామా సార్?
తప్పకుండా.
పన్నెండు సార్లు చేస్తారు మీరైతే. నెలకి పన్నెండు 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 చేయడం అంటే ఎంత సమయం పడుతుంది సార్?
ఏముందమ్మా, ఒక set one minute one and half minute పడుతుంది.
ఒక్క సెట్ వన్ అండ్ హాఫ్ మినిటేనా?
అంటే ఒరిజినల్గా సాధనగా చేసుకుంటే ఆ మంత్రం చేయటం, ఇన్హలేషన్, శ్వాసని తీసుకోవటం, బంధించడం, ఆసనం చేయటం, మళ్ళీ విడిచిపెట్టడం. అంటే దీని గురించి ఇంకా నేను పూర్తిగా నేర్చుకోవాల్సిన, అంటే యోగాలో అనుభవజ్ఞులైనటువంటి వాళ్ళ దగ్గర నేర్చుకోవాల్సిన అవసరం ఉంది. నేను మా మేనకోడలు పెళ్ళి ఉంది, పెళ్ళి ఊరెళ్తున్నాను. వెళ్ళినప్పుడు యోగారాజు గారి గురించి ఇంతకుముందు మనం మాట్లాడాం.
అవునవును.
ఆయన డెబ్బై రెండు ఈ వయసులో కూడా ఆయన అద్భుతమైనటువంటి యోగా ఆసనాలు వేస్తూ ఆసనాల ద్వారా చాలామందికి అనారోగ్య సమస్యలకి పరిష్కారం చెప్పడం జరిగింది.
బాబా
ఆయన కలుసుకుని ఇందులో ఏదో ఒక మర్మం ఉంది, ఆ మర్మాన్ని కూడా ఓపెన్ చేయాలి, తెలుసుకోవాలి, నేర్చుకుని ఆయన దగ్గర నేర్చుకుని కొవ్వూరు వెళ్ళి నేర్చుకుని వస్తాను.
నేర్చుకుంటారా? రైట్ రైట్, అద్భుతం సార్. ఇప్పుడైతే సూర్య నమస్కారాన్ని ఒక సెట్ మనం ఇప్పుడు చూద్దాం.
చేసి చూపిద్దాం.
చూద్దామా? రెడీయా?
ఓం మిత్రాయ నమః. ఓం రవయే నమః. ఓం సూర్యాయ నమః. ఓం భానవే నమః. ఓం ఖగాయ నమః. ఓం పూష్ణే నమః. ఓం హిరణ్యగర్భాయ నమః. ఓం మరీచనే నమః. ఓం ఆదిత్యాయ నమః. ఓం సవత్రే నమః. ఓం అర్కాయ నమః. ఓం భాస్కరేభ్యో నమః.
అసలు one one and half minute పడుతుందేమో కదా సార్ ఒక్క సెట్?
అంతేనమ్మా, అంటే మనం చేసుకునే విధానం మీద ఆధారపడి ఉంటుంది తప్ప ఏది శ్రమ కాదు.
అవును, పన్నెండు సెట్లు చేయాలి పర్ డే.
పన్నెండు
మహా అంటే ఒక పదిహేను నిమిషాలు
అంతే, ఏం పట్ట. కాకపోతే కొంచెం ఏదో వ్యాయామం కింద కాదు, భక్తితో చేస్తే రెండు పనులు, స్వామి కార్యం స్వకార్యం రెండూ నెరవేరుతాయి.
అవును సార్,
ఎందుకంటే ఒక్కొక్క మంత్రానికి ఒక్కొక్క శక్తి ఉంది. ఇప్పుడు మనం మిత్రాయ నమః, రవయే నమః, సూర్యాయ నమః, ఇవి ఒక రకంగా మానసిక పూజ కూడా జరుగుతుంది.
అవును
లోపల ఎవరైతే భగవంతుడు ఉన్నాడో, సూర్యనారాయణమూర్తి చిచ్చక్తి రూపంలో మనలో ఉన్నాడో, ఆయన అక్కడ ఉన్నాడు. అదే ఆ రెండిట్లకి సమన్వయం ఇవ్వగలిగి సాధన చెయ్యగలిగితే
అద్భుతంగా ఉంటుంది.
అద్భుతం.
<laughs> అయితే సార్ పొద్దున్నే అంటే ఆయన సూర్యోదయం అవుతున్న సమయంలో చేస్తే ఎక్కువ
ఆ కిరణకాంతిలో ఉన్నటువంటి శక్తిని మనం స్వీకరించగలుగుతాం. అంటే శరీరంలో ఉన్నటువంటి షట్చక్రాలు యాక్టివ్ అవుతాయి, చలనం వస్తుంది.
రైట్
అప్పటి వరకు నిద్రావస్థలో ఉన్నటువంటి సృష్టి ప్రకృతి ఒక్కసారి ఆయన రాకతో మేల్కొంటుంది. అది మేల్కొన్నప్పుడు ఆయన కిరణాలలో ఉన్నటువంటి సహస్ర కిరణాలలో ఉన్నటువంటి శక్తి ఏదైతే ఉందో ఆ శక్తి మనలో ప్రవేశిస్తుంది.
ప్రవేశిస్తుంది.
మనం ఈ ఆసనాలు సూర్య సూర్య నమస్కారాసనాలు చేయడం ద్వారా మన శరీరంలో ఉన్నటువంటి షట్చక్రాలు కూడా శక్తివంతం అయిపోతాయి.
అద్భుతం సార్.
ముఖ్యంగా మనకి మణిపూరకం జాగృతం అవుతుంది. మణిపూరకం ఎప్పుడైతే జాగృతం అయిందో సూర్యుడి నుంచి వచ్చే ఆ కాంతిని మనం స్వీకరించగలుగుతాం.
Right sir. అయితే స్నానం చేసే సూర్య నమస్కారాలు చేయాలా?
ఒరిజినల్గా భక్తితో మనం ఏదైతే భక్తిపూర్వకంగా చేస్తున్నామో అవి చేయాలనుకున్నప్పుడు కామ్యంతో చేయనప్పుడు కంపల్సరీ మనం స్నానం చేయాలి, శుచిగా వస్త్రధారణ చేయాలి, నేల మీద వస్త్రం ఆసనంగా వేసుకోవాలి, ఇవన్నీ సశాస్త్రీయతతో చేయాలి.
ఈ మంత్రాలతో సహా?
మనం రెగ్యులర్గా ఏదైతే ఆరోగ్యపరంగా వ్యాయామంగా చేస్తున్నాం, పార్కుకు వచ్చాం అన్నప్పుడు అంటే సాధారణంగా మీరు అంటే వ్యాయామానికి వెళ్ళేటప్పుడు కూడా ఎలా పడితే అలా వెళ్ళిపోకుండా ఒక శక్తి కోసం కదా వెళ్తున్నాం.
వ్యాయామంలాగా. అవును సార్.
స్నానం చేసి రెండు చెంబులు నీళ్లు పోసుకుని స్నానం చేసి వెళ్తే ఏముంది, నైట్ నైట్ అంతా కూడా మన శరీరం నుంచి వ్యర్థమైనటువంటి పదార్థాలు, డెడ్ సెల్స్ రాలుతూ ఉంటాయి.
అవును, మళ్ళీ వచ్చిన తర్వాత మళ్ళీ చేసుకోవచ్చు. డెడ్ సెల్స్. అవును,
మనం ఆ దుప్పట్లు అవి మారుస్తున్నాం ఇమీడియట్. మరి మన శరీరాన్ని ఎందుకు శుభ్రం చేసుకోకూడదు? ఒక శక్తి కోసం వెళ్తున్నాం, అలా ఏదో నిద్రలో నిద్ర మంచం నుంచి లేచేసి మనం వెళ్ళిపోవడం కన్నా రెండు చెంబులు నీళ్లు వేసుకుని శరీరం శుభ్రం చేసుకుని మంచి వస్త్రం వేసుకుని మనం ఆహ్లాదకరంగా ఉంటాం.
పీస్ఫుల్గా కూడా ఉంటుంది.
అంటే ఒక గృహస్థాశ్రమంలో ఉన్నటువంటి వ్యక్తి రోజుకి మినిమం ఓ మూడు నాలుగు సార్లు స్నానం చేయొచ్చు. సన్యాసాశ్రమంకి మళ్ళీ అన్నిసార్లు స్నానం చేయకూడదు. కాబట్టి ఇక్కడ ఎంత ఎక్కువ స్నానం చేస్తే బాహ్య దేహం ఏదైతే ఉందో అది శుద్ధి అవడంతో పాటు మనసుకి ఆహ్లాదాన్ని ఇస్తుంది. స్నానం ఎందుకు చేస్తాం? చిరాగ్గా ఉంది కాబట్టి స్నానం చేస్తాం.
అవును,
ఇప్పుడు కాన్సన్ట్రేషన్ పోతుంది, కోపం వస్తుంది. స్నానం చేస్తే నీ మూడ్ చేంజ్ అయిపోతుంది డెఫినెట్గా.
పీస్ఫుల్గా ఉంటుంది.
అంటే భోజనానికి ముందు నలభై ఐదు నిమిషాల ముందు భోజనానికి ముందు స్నానం చేయడం మంచిది.
Right sir. అయితే సిజేరియన్ అయిన వాళ్ళు సూర్య నమస్కారాలు చేయొచ్చా?
అంటే ఇమీడియట్గా వెంటనే చేయకూడదు, నిపుణుల పర్యవేక్షణలో యోగా చేయించే వాళ్ళతో ముందు అక్కడ ఆ స్టమక్ దగ్గర ఏదైతే మెరిడియన్ నాడులు ఉంటాయో, నరాలు ఉంటాయో, దాని మీద ప్రభావం పడకుండా చిన్న చిన్న ఆసనాలు వేసుకుని అక్కడికి వెళ్ళడానికి సంసిద్ధ
సార్ జనరల్గా అయితే త్రీ మంత్స్ చెప్తారు టైం. త్రీ మంత్స్ తర్వాత ఏదైనా ఎక్సర్సైజ్ అయినా ఏదైనా త్రీ మంత్స్ తర్వాత.
ఏదైనా సరే మీకు ఉన్నటువంటి అనారోగ్య సమస్యలను దృష్టిలో పెట్టుకుని మీ మీ దగ్గర ఉన్నటువంటి యోగా నిపుణుల్ని వాళ్ళని మీరు పర్యవేక్షణలో వాళ్ళని అడిగి చేయాలి. అంటే ఇప్పుడు ఇందులో యోగా ఇన్స్ట్రక్షన్స్ ఉంటాయి, చాలా ఉంటాయి. ఆ ప్రతి ఆసనానికి ఒక ఇన్స్ట్రక్షన్ కంపల్సరీ దాన్ని పాటించాలి.
రైట్.
మీకంటే ఎలాంటి అనారోగ్య సమస్యలు లేవు, హెల్దీగా ఉన్నారు, స్టార్ట్ చేయొచ్చు.
ప్రెగ్నెంట్ లేడీస్ మాత్రం చేయకూడదు.
వద్దమ్మా, అంటే ఇప్పుడు ఆల్రెడీ అంటే దాని మీద ప్రెజర్ ఎక్కువ పెట్టేస్తే మనకి అబార్షన్స్ అయిపోయే అవకాశం ఉంటుంది.
అవును అవును ఉంటుంది.
కొన్ని ఉన్నాయి ఇందులోనే సూర్య నమస్కారంలోనే కూర్చుని చేసేవి కొన్ని ఉంటాయి. కుర్చీలో కూర్చుని కూడా ఆసనాలు చేయొచ్చు, ఇది ఉంది. అది మీరు నిపుణుల పర్యవేక్షణలో మాత్రమే చేయాలి.
చెయ్యాలి.
ప్రెగ్నెంట్ లేడీసు, అలాగే ఫేస్ మేకర్, హార్ట్కి సంబంధించిన ప్రాబ్లమ్స్ ఉన్నవాళ్ళు కొన్ని కొన్ని ఆసనాలు చేయకూడదు. నెమ్మదిగా కొన్ని కొన్ని చేసుకుంటూ దృఢ దృఢంగా తయారై అప్పుడు మీరు అక్కడికి వెళ్ళడానికి అవకాశం ఉంటుంది తప్ప డైరెక్ట్గా ఇవి నిపుణులు లేకుండా చేయొద్దు.
Right
వయసులో ఉన్న చిన్నపిల్లలు నేర్చుకోవచ్చు, సాధారణంగా చేసేయచ్చు, దీనికి పెద్ద ఇబ్బంది ఏమి ఉండదు. కానీ మీకు ఉన్నటువంటి అనారోగ్య సమస్యల్ని దృష్టిలో పెట్టుకుని ఆ యోగా ఇన్స్ట్రక్షన్స్ దగ్గర పెట్టుకుని చేసుకోవచ్చు.
right right సూర్యాస్తమం టైంలో కూడా చేయొచ్చా సూర్య నమస్కారాలు?
అమ్మ చాలా మంచి, అసలు ఒరిజినల్గా త్రిసంధ్యలు చేస్తే చాలా మంచిది.
అవునా?
అంటే సూర్యోదయ సమయంలో, మధ్యాహ్న సమయంలో, అంటే త్రిసంధ్యలు సంధ్యావందనం చేస్తున్నట్టే సూర్య నమస్కారాలు చేసామంటే అంతకన్నా అదృష్టం అమ్మ. అలాగే సాయంత్రం అంటే అవకాశం ఉండాలి కూడా.
అవును, అవకాశం ఉంటేనే చేసుకోవచ్చు.
ఇప్పుడు కంపల్సరీ చేసుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు. అంటే మళ్ళీ సూర్యాస్తమయం తర్వాత చేయడం కన్నా సూర్యాస్తమయ సమయంలో చేయడం చాలా మంచిది.
సమయం. రైట్ రైట్ సార్, చాలా చాలా అంటే మీరు చేసి చూపిస్తూ తెలుసు చాలా మంది సూర్య నమస్కారాలు ఎలా చేస్తారో తెలుసు, బట్ మీరు చేసి చూపిస్తే అది ఆ చాలా బాగుంది. అడుగుతూ ఉన్నారు కూడా ఒక్కసారి సార్ సూర్య నమస్కారాలు చేస్తే చూడాలని ఉంది అని. వాళ్ళ కోరిక తీరింది.
చేయాలమ్మా, ఎంత చేస్తే అంత మనకి స్కిన్ టోన్ మారిపోద్ది.
అవునా?
మన ఫస్ట్ కనిపించేది అద్భుతమైనటువంటి.
గ్లో కూడా వస్తుందా సార్?
ఇప్పుడు ఆయన సూర్య కిరణాలలో ఉన్నది ఏంటమ్మా, మనం ఆ గోల్డ్ ఫేషియల్స్ వేసుకోవడం కన్నా ఇవి చేస్తే న్యాచురల్ గ్లో వస్తుంది, న్యాచురల్గా ఉంటుంది.
బంగారం. <laughs> రైట్ సార్, రైట్ సార్, అద్భుతం.
అంటే ఇంతకు ముందు ఇప్పుడు ఉన్నటువంటి ఈ టోను మేకప్ వేసుకుని తెచ్చుకునేవాడిని. ఇప్పుడు ఎప్పుడైతే సూర్యోపాసన చేశాను without makeup glow, <laughs> అది నా తండ్రి నాకు ఇచ్చినటువంటి వరం ఆ గ్లో.
glow glowing. <laughs> అద్భుతం అద్భుతం అద్భుతం.
అంటే ఒకటి కీర్తి ప్రతిష్టలు, కీర్తి వస్తుంది, ప్రతిష్ట వస్తుంది. అలాగే మనకి వాక్చాతుర్యం కానీ జ్ఞానం, నాలెడ్జ్. ఇప్పుడు ఏదో నేను మాట్లాడేస్తున్నాను, బుక్ చదివేసి వచ్చి డైలాగ్ చెప్పడం, కెమెరా ముందు డైలాగ్ చెప్పడం కాదు, అది ఎంత జ్ఞానం, నాలెడ్జ్.
కాదు ఇది
సూర్యనారాయణమూర్తి దానికి ప్రదాత.
అంతే. <laughs> చాలా చక్కగా మాకు వివరించారు సార్, thank you so much.
ఎందుకంటే పిల్లలు సరిగా చదవట్లేదు, వాళ్ళకి జ్ఞాపశక్తి లేదు, మొద్దుబారిపోయి ఉంటున్నారు, బందకుడిగా ఉంటున్నారు. సూర్య నమస్కారాలు చేయించండి, వాళ్ళు వచ్చే యాక్టివ్నెస్ చూడండి
చిన్నపిల్లలకు కూడా ఏ వయసు నుంచి మొదలు పెట్టుకోవచ్చు సార్?
అమ్మ. వాళ్ళకి అర్థం అయ్యి మీరు చెప్పిన మాట అర్థం చేసుకుని చెయ్యగలిగితే ఎప్పుడైనా దాంట్లో అసలు ఇంకా ఇందులో దోషం ఉంది, పొరపాటు చేస్తున్నారు ఏం ఉండదు.
ఒక అదే ఏముండదు.
అందుకే ఫ్లెక్సిబుల్గా ఉంటుంది బాడీ.
అవును అవును.
ఇప్పటి నుంచి అలవాటు చేస్తే ఊబకాయం అనే సమస్య కానీ, లేకపోతే కళ్ళజోళ్ళు, దృష్టి లోపాలు కానీ ఇలాంటివి ఏమి ఉండవు అసలు.
బద్ధకాలు కానీ
అసలు ఏం ఉండవమ్మా సూర్య నమస్కారాలు చిన్న పిల్లలకి. ఇప్పుడు మనం చెప్పడం మొదలుపెట్టిన తర్వాత మణిపద్మం పిల్లల దగ్గర మొదలైంది, సూర్య నమస్కారాలు చేయించండి అంటే కంపల్సరీ. మనకి విద్యా వ్యవస్థలో పూర్వం గ్రౌండ్స్ ఉండేవి, ఆడించేవాళ్ళు, ఇప్పుడు అవి లేవు. కనీసం ఒక హాల్ లాంటిది ఉంటుంది మినిమం, ప్లే గ్రౌండ్ లేకపోయినా హాల్ అన్నా ఉంటుంది.
ఉంటుంది
కొన్ని కొన్ని బ్యాచ్ల కింద పెట్టి వాళ్ళతో స్కూల్స్లోనే ఈవినింగ్ టైమ్స్ కంపల్సరీ సూర్యాస్తమయానికి ముందు నుంచి కూడా, అంటే మూడున్నర నాలుగు గంటలకు కూడా చేయించవచ్చు.
డైలీ
స్కూల్ ఎడ్యుకేట్ పీటీ సెక్షన్ అంటారా, పీటీ పీటీ చేయిస్తే ఆ పిల్లలకి ఆ స్కూల్స్కి మంచి పేర్లు తీసుకొచ్చి నిలబెడతారు.
పీటీ. అవును అవును. అద్భుతం అద్భుతం, చాలా చక్కటి మాట చెప్పారు సార్. అయితే ఓం మణి పద్మేహం ఓం మణి పద్మేహం అనుకుంటూ కూడా సూర్య నమస్కారాలు చేయొచ్చా?
ఇప్పుడు మనం చెప్పిన మిత్ర ఇవి రావు, మణిపద్మం మణిపూరకమేగా మన దృష్టి అంతా.
అనుకో.
ప్రతి మనిషికి యాక్టివ్ అవ్వాల్సిన అద్భుతమైనటువంటి చక్రం మణిపూరక చక్రం. అదొక్కటి యాక్టివ్ చేయగలిగితే కిందకి ఉన్నటువంటి స్వాధిష్టానం, మూలాధారం, పైకి అనాహతం, విశుద్ధి, ఆజ్ఞ, వీటిని కూడా యాక్టివ్ చేసేస్తుంది
రైట్ సార్, అద్భుతం సార్, చాలా చక్కగా మాకు వివరించారు sir. Thank you so much sir. నమస్తే.
సూర్యాస్తమయం.